కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. రాజకీయ పార్టీలన్నీ అభ్యర్థుల జాబితాలను విడుదల చేయడంలో బిజీ బిజీగా ఉన్నాయి. అయితే బీజేపీ ఐదవ జాబితాలో సినిమా స్టార్లను, పారిశ్రామికవేత్తలకు అవకాశం కల్పించారు. వారిలో కంగనా రౌత్, అరుణ్ గోవిల్, పారిశ్రామికవేత్త నవీన్ జిందాల్ ప్రముఖంగా ఉన్నారు. ఐదవ జాబితాలో మొత్తం నూట పదకొండు మంది పేర్లను విడుదల చేశారు.
భారతీయ జనతా పార్టీ ఐదవ జాబితాలో గ్లామర్ను నమ్ముకున్నట్టుంది. అందుకే సినిమా తారలను, పారిశ్రామికవేత్తలకు టికెట్లిచ్చింది. ఆదివారం నాడు బీజేపీ నూట పదకొండు మంది పేర్ల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో ప్రముఖ పారిశ్రామికవేత్త నవీన్ జిందాల్ హర్యానాలోని కురుక్షేత్ర నుంచి పోటీ చేస్తే, ప్రముఖ బాలీవుడ్ నటి కంగనా రనౌత్ హిమాచల్ ప్రదేశ్లోని మండీ నుంచి పోటీ చేయనున్నారు. టీవీ సీరియల్ రామాయణ్లో నటించిన అరుణ్ గోవిల్ మీరట్ నుంచి పోటీ చేయనున్నారు. ఇక కంగనా రనౌత్ విషయానికొస్తే ఆమె మొట్టమొదటిసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి తాను అభిమానినని చెప్పుకుంటారు కంగనా. ఇక వరుణ్ గాంధీకి ఈసారి మొండి చెయ్యి చూపించింది. అయితే ఆయన తల్లి మనేకా గాంధీకి మాత్రం తిరిగి ఉత్తరప్రదేశ్లోని సుల్తాన్పూర్ టికెట్ ఇచ్చారు. ఇక వయనాడ్ విషయానికొస్తే కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీకి పోటీగా సురేంద్రన్ను పోటీకి నిలిపింది బీజేపీ అధిష్టానం. ఇక ఐదవ జాబితాలో ప్రముఖుల విషయానికొస్తే బీహార్లోని ఉజియాపూర్ నుంచి నిత్యానంద్ రాయ్కి, పాట్నా సాహిబ్ నుంచి రవిశంకర్ ప్రసాద్కు, బెల్గాం నుంచి జగదీష్ షట్టర్, సంబల్పూర్ నుంచి ధర్మేంద్ర ప్రధాన్, పూరి నుంచి సంబీత్ పాత్రా, పిలిభిత్ నుంచి జితిన్ ప్రసాద్, తమ్లుక్ నుంచి జస్టిస్ అభిజిత్ గంగోపాధ్యాయ, బర్దమాన్ దుర్గపూర్ నుంచి దిలీప్ ఘోష్లను బరిలో నిలిపింది. శుక్రవారం నాడు బీజేపీ నాలుగవ జాబితాలో పుదుచ్చేరి, తమిళనాడుకు సంబంధించి పదిహేను మంది అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. పుదుచ్చేరి నుంచి ఏ నమశివాయ్, విరుద్ నగర్ నుంచి సినిమాల నుంచి రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చిన రాధికా శరత్ కుమార్ను బరిలో నిలిపింది. తిరువల్లూర్ నియోజకవర్గం నుంచి వి బాలగణపతి, చెన్నై నార్త్ నుంచి ఆర్సి పౌల్ కనకరాజ్ను, చిదంబరం నుంచి కార్తికేయన్ను బరిలో నిలిపింది. అయితే ఏఐఏడీఎంకేకు చెందిన కార్తికేయన్ రెండు వేల పదిహేడులో బీజేపీలో మారారు. ఈ నెల ఇరవై ఒకటిన విడుదల చేసిన మూడవ జాబితాలో తమిళనాడుకు చెందిన తొమ్మిది మంది అభ్యర్థుల పేర్లను విడుదల చేసింది. వారిలో మాజీ తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ చెన్నై సౌత్ నుంచి పోటీ చేయనున్నారు. కొన్ని రోజుల క్రితమే తమిళిసై గవర్నర్ పదవికి రాజీనామా చేశారు. ఇక తమిళనాడు నుంచి పోటీ చేస్తున్న అతిపెద్ద పేర్లున్న అభ్యర్థుల విషయానికొస్తే ఎల్ మురుగన్, ఆయన నీలగిరి నుంచి పోటీ చేస్తున్నారు. Tamil Nadu B J P chief K Annamalai Coimbatore నుంచి, కన్యాకుమారి నుంచి పోన్ రాధాకృష్ణన్లను బీజేపీ బరిలో నిలిపింది.
ఈ నెల రెండవ తేదీన బీజేపీ మొదటి జాబితాలో నూట తొంభై ఐదు మంది అభ్యర్థుల పేర్లను విడుదల చేసింది. వారిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారణాసి నుంచి వరుసగా మూడోసారి పోటీ చేయనున్నారు. రెండవ జాబితాలో డెబ్బై ఐదు మంది అభ్యర్థుల పేర్లను విడుదల చేసింది. మార్చి పదమూడున విడుదల చేసిన జాబితాలో పదకొండు మంది కేంద్ర మంత్రుల పేర్లున్నాయి. వారిలో నితిన్ గడ్కరీ, అనురాగ్ ఠాకూర్, ప్రహ్లాద్ జోషిల పేర్లున్నాయి.